హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా తీపి గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాకం తీయకుండా, మైదా పిండిని వాడకుండా చాలా ఈజీగా హెల్దీగా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన ఇక్కడ నేను చూపించే చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ మీరు చేయండి, పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయినా పెద్దవాళ్ళకి టీ టైంలో స్నాక్స్గా అయినా చాలా బాగుంటాయండి. అండ్ ఇక్కడ గోధుమ పిండితో చేసుకుంటున్నా కూడాను చాలా గుల్లగా అండ్ టేస్టీగా ఉంటాయన్నమాట. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నాలుగు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని జల్లించి తీసుకోండి. ఇక్కడ నేను జల్లించింది చూపించట్లేదు, డైరెక్ట్గా జల్లించిన పిండినే ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు తీసుకుంటున్నాను. అలానే మిక్సీ జార్లోకి అదే కప్పుతో రెండు కప్పుల వరకు గోధుమ రవ్వను వేసుకొని ఒక రెండు మూడు సార్లు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకొని ఆ గోధుమ రవ్వని పిండిలోకి వేసేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదారని కూడా వేసుకోవాలి. అలానే ఒక నాలుగైదు ఇలాచీని కూడా వేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకోండి పంచదారని. ఇలా మొత్తంగా అన్నింటినీ కూడాను ఒకే కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోండి. అప్పుడే గవ్వలు మెత్తబడిపోకుండా అలానే మరీ గట్టిగా రాకుండా గుల్లగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇలా పంచదార పౌడర్ని కూడా మొత్తంగా వేసుకున్నాక పిండి, రవ్వ, పంచదార పౌడర్ ఈవెన్గా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఒక ఐదారు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా కలుపుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే సాల్ట్ని వేసుకోవట్లేదు. ఇలా మొత్తంగా అడుగు నుంచి బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తంగా పిండి మిక్స్ చేసుకున్నాక పావు కప్పు వరకు మరిగించిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే అదే ప్లేస్లో నూనెనైనా కూడాను మరిగించి వేసుకోండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోండి, అప్పుడే గవ్వలు గుల్లగా వస్తాయి. సో ఇలా నెయ్యి మొత్తాన్ని వేసుకున్నాక నెయ్యి బాగా మిక్స్ అయ్యే విధంగా అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటే ఈవెన్గా గవ్వలన్నింటికి కూడాను మంచి నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. సో ఎక్కడ పడితే అక్కడ ముద్దల్లా ఉండిపోకుండా ఉంటుందండి. బట్ ఇలా కలుపుకోవడమే కాస్త కష్టంగా ఉంటుంది. బట్ ఈవెన్గా మొత్తంగా ఇలా రబ్ చేస్తూ కలుపుకుంటే కనుక గవ్వలు పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయన్నమాట. సో ఇలా మొత్తంగా నెయ్యి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్నాక నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి పిండిని. ఒకేసారి వేయొద్దండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఇందులో ముందుగానే పంచదార పౌడర్ని కూడా వేసున్నాం కాబట్టి ఇలా వేసుకునేటప్పుడు మాత్రం వాటర్ని కాస్త నెమ్మదిగా చూసుకుంటూ వేసుకోండి.
ఇక్కడ మనం కలుపుకునే పిండి
పిండి అనేది మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. సో ఇలా కాస్త వాటర్ వేసే కొద్దీ మనం వేసుకున్న పంచదార పౌడర్ కూడా కరుగుతుంది కాబట్టి మరీ పల్చగా అయిపోతుంది. సో కలుపుకునేటప్పుడే కాస్త జాగ్రత్తగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తంగా పిండిని కలుపుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట.
సో ఇలా మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకుంటే ఈ పిండిలో మనం వేసుకున్న రవ్వ అనేది బాగా నానుతుందండి. సో ఇలా రవ్వ అనేది కంప్లీట్గా నానటం వల్ల మనం వేయించుకునేటప్పుడు, గవ్వలు వేయించుకునేటప్పుడు ఆయిల్ కూడా పీల్చడం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తంగా వాటర్ని వేసుకుంటూ పిండిని మొత్తంగా బాగా కలుపుకొని ఒక చేతిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని పిండి మొత్తానికి కూడా ఇలా నెయ్యిని పై పైన రబ్ చేసేసి మూత పెట్టి అరగంట పక్కన పెట్టేయండి. ఇక్కడ నేను అరగంట తర్వాత మీకు నేను మూతను తీసి చూపిస్తున్నానండి. ఇలా మొత్తంగా అరగంట తర్వాత చూసుకుంటే కనుక పిండి అనేది మెత్తగా రవ్వ కూడా సాఫ్ట్గా తయారై ఉంటుంది. చేతికి కాస్త నూనెని లేదా నెయ్యిని గ్రీస్ చేసుకొని ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. మరీ పెద్దవిగా అయినా కూడాను గవ్వలు వేయించుకునేటప్పుడు లోపల భాగంలో చక్కగా ఫ్రై అవ్వనమాట. సో ఇలా కాస్త మీడియం సైజులో ఉండల్ని తీసుకొని అన్నింటినీ ఇలా పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్నాక అరచేతిలోనే వీలైనంత పల్చగా ఇలా రౌండ్ షేప్లో స్ప్రెడ్ చేసుకోండి అనమాట. ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకుంటే మనం గవ్వల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే ఇలా ఒక ఆయిల్ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఇలా ఆయిల్ స్ట్రైనర్ తీసుకొని లైట్గా ఇలా ఆయిల్ని లేదా నెయ్యిని గ్రీస్ చేసుకోండి. గవ్వలు పీటే అవసరం లేదండి, వీటి మీద అయినా కూడాను చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా స్ప్రెడ్ చేసుకున్న ముద్ద ఉంటుంది కదండి, దాన్ని ఈవెన్గా ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. పైన అడిచిపెట్టి ప్రెస్ చేయొద్దు, లోపలికి వెళ్ళిపోతుంది. సో పైన లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒకవైపు నుంచి రోల్ చేసుకుంటే కనుక ఈజీగా ఇలా గవ్వల్ని సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం గవ్వల పీటే అవసరం లేదండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాంటి ఆయిల్ స్ట్రైనర్ ఒకటి ఉంటుంది కదా, దీన్ని కూడా యూజ్ చేసి గవ్వల్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇలా ఒక చిన్న ముద్దను వేసుకుంటే కనుక కాస్త లైట్గా పైకి తేలుతూ ఉంటే కనుక ఆయిల్ చక్కగా హీట్ అయిపోయినట్టే. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా మొత్తంగా గవ్వల్ని ఒకదాని మీద ఒకటి వేయొద్దండి. కడాయిలో పక్క పక్కనే ఎన్ని పడతాయో అన్ని గవ్వల్ని వేసుకుంటే సరిపోతుంది. ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడాను ఇవి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా వేసుకున్న వెంటనే టర్న్ చేయొద్దు. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక రెండు సెకండ్లు వేయించుకోండి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోండి. అంటే ఇగోండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి టర్న్ చేసేసుకోండి. ఎందుకంటే ఇవి బయటికి తీసాక ఇంకాస్త కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి. సో వీలైనంత వరకు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఆయిల్ నుంచి స్ట్రెయిన్ అవుట్ చేసుకోండి. ఇంతే అండి, గవ్వలన్నింటినీ కూడాను ఇలా బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకొని మంచిగా వేయించుకున్నాక ఆయిల్ నుంచి స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కకు తీసుకోండి. చూశారు కదా, పాకం లేకుండా తీపి గవ్వల్ని గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ గవ్వలు ఎలా కుదిరాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.